ఉంది మెసేంజ్లో రాలా చూసాను అది బ్యాలన్స్ ఉంది ఉంది కదమ్మా బ్యాలెన్స్లో ఉండది మున్చంద్ర అన్ని మాకు బాబు మున్చంద్ర ఇప్పుడు ఈ ఓటర్ లిస్ట్ పెట్టుకొని ఓటీపీలు ఎందుకు అడుగుతారు మీరు నేను వీధిలో ఓటర్లే సంక్షేమ పథకాలు ఇవ్వండి దానికి ఏమైనా ఓటర్ లిస్ట్ ఓటీపీ ఎందుకు చెప్పాలానేసి అట్ట కాదండి అవును ఇప్పుడు ఇప్పుడు అంటే వాళ్ళకు ఇష్టం లేకపోయినా మీరు లేకుండా ఇప్పుడు ఇప్పుడు మీరు పథకాలు ఇచ్చేదా మీ ఇబ్బంది మీరు ప్రచారం చేసుకుని ఇప్పుడు ఓటర్ లిస్ట్ చెప్పుకొని ఓటీపీ చెప్పండి అని చెప్పండి మీరు చెప్తున్నారు ఆ ఓటీపీతో ఏం చేస్తున్నారు మీరు కాదండి ఇప్పుడు ఈ అమ్మాయి ఉండే అమ్మాయి ఏమే ఆ అమ్మాయిని మేము గట్టిగా అడగలేము ఇప్పుడు మీరు ఎందుకు చేస్తున్నారు ఓటీపీలు ఎందుకు మీకు ఏమవసరం ఓటీపీతో ఓటర్ లిస్ట్ ఓటీపీతో మీకు ఏమవసరం అవును అవును బాబు ఇప్పుడు ఓటర్ లిస్ట్ ఉంది కణాలు దగ్గరికి వచ్చి మీరు ఓటీపీ చెప్పండి మీ ఫోన్ నెంబర్ నుంచి అంటే ఏం చేస్తున్నారు మీరు అనేసి మాకు అర్థం కాల మీరు ఇండైరెక్ట్ గా వాళ్ళు టీడీపీలో చేర్చుకుంటారా మా ఇష్టము కష్టము కాదేడా మీరు మీరు లిస్ట్ ఇప్పుడు ఇది ఇది మీ ఇచ్చుకోండి ఇబ్బందులే మాకు మీరు ప్రచారం చేసుకోండి మీరు గవర్నమెంట్ వచ్చినాక ఇస్తా ఉంటారు ఈ ఓటర్ లిస్ట్ తో ఓటర్ దగ్గరికి వచ్చి ఓటీపీ దేనికి డీటల్స్ మొత్తం తీసుకుని ఏదైనా దొంగ లిస్ట్ ఎక్కించాలనుకుంటారా ఎక్కడ మళ్ళీ ఓటీపీలు ఎందుకు జనాలు ఓటీపీలు మీకు ఎందుకు అనేసి నాకు చెప్పండి

பிரச்சாரம் வீடியோ ஆமாரி ஓடிபி பண்ணேன் பண்ணி ஓடிபி திட்டு நீத மெசேஜ் வச்சி ஓடிபி தப்பங்க மா டபுள் மொத்தம் ட்ரான்ஸ்ஃபர் அவுண்டே అర్థం కాదు మీ పార్టీ మీరు నిర్మాణం పెట్టుకో మాట్లాడ పార్టీ నిర్మాణమా ఇది తప్పకల్లి చేయకూడదు మాక మీ పథకాలను ప్రచారం చేసుకో వద్దా మేము నువ్వు ఏమైనా మొత్తం మీకు రాయస్సీ చేసుకో మాకు నాకు ఇబ్బంది లే ఓటీపీలు ఓటర్ లిస్ట్ ఇప్పుడు ఓటర్ లిస్ట్ ఇచ్చారు ఈ ఓటర్ లిస్ట్ ఉంది ఈ అమ్మాయి ఫోన్ చేసినావో నీ ఫోన్ చేస్తున్నా

ఓటర్ లిస్టు ఓటీపీలు డౌన్లోడ్ చేయడానికి ప్రభుత్వ అధికారులు ఉన్నారు మీకేం సంబంధము వీడియో అంటే ఎంత పొరపాటు ఇది పొరపాటు రాష్ట్ర మొత్తం స్కామ్ తెలిసింది కాబట్టి నా వాటిలో నా దృష్టి కాబట్టి అడతాడా నువ్వు కాకుండా అంటే ఇంకా బాగా అడుగుంటా నువ్వు మా మాది బాబా నేనేం చేసేది తెలియదు నీకు తెలియదు అని చెప్తాడా నీకు తెలియకుండా ఎదురు చేపిస్తా పెద్ద పొరపాటు ఇది నీకు అర్థం కాలే ఒక ఫోన్ నుంచి ఓటీపీ రావాలంటే చిన్న విషయం కాదు నీకు నువ్వు చెప్తా ఊరికాటి చెప్తాను మా నేను పెట్టి చెప్తాను ఓటీపీ చెప్తాను నా బ్యాంక్ డీటెయిల్స్ అవి ఇవి మొత్తం చేసుకోవచ్చు దాంట్లో మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు నీకేమేం డీటెయిల్స్ కావాలో ఒక ఓటీపీ చెప్తే చాలు నీకు అర్థం కాలా నీకు అర్థమే చెప్పాను లేదు నాకు అర్థం కాలా నువ్వు కావాలనే చేస్తానవా తెలిసి చేస్తానవా తెలియకుండా చేస్తావా నీకు అర్థం కాలా నువ్వు ఇక్కడ ఉండే బాబు కాబట్టి నేను చెప్తున్నా ఇది పొరపాటు ఇది మరి చేయకూడదు కానీ మొదలు పిలిపిండే మారుతా నువ్వు ఓటర్ లిస్టు ఇక్కడ ఉండారా లేదా వెరిఫై చేసుకోవాలంటే నువ్వు మళ్ళీ బిఎల్ఓ అని చెప్పినావు బిఎల్ఏ అంటే చెప్పల్ఏ అంటే అంటే గవర్నమెంట్ కి సంబంధించింది నువ్వు టీడీపీ పార్లమెంట్ ఎత్తుకుని బీఎల్ఏ అంటే ఎవరు నీకు టీడీ పార్లమెంట్ ఏం పని నీకు అర్థం కదా బిఎల్ఏ గవర్నమెంట్ సంబంధించింది

ಬಿಎಲ್ ಗೆವರ್ನಮೆಂಟ್ ಅಲ್ಲಿ ಹೆಸರು ಬಿಎಲ್ ಅಣ್ಣ ಅವನು ಬಿಎಲ್ ಅಂತ ಏನು ತಲ್ಲಿ ಎಕ್ರುನ್ನ ಬಿಎಲ್ ಅಂತ ಏನು చెప్పు ತಪ್ಪಿದೆ ನೀನು ತಡಕ್ಕೆ ನಾನು ಚೇಂಜ್ ಮಾಡ್ತೀನಿ ಅಣ್ಣ ಅಬ್ಜೆಕ್ಷನ್ ಮಾಡ್ತಾನ ಅಂದ್ರೆ ಜಮಾನೆ ಹಾಕೋಣ್ ತೆೆಯೋದು ಮಾಯ ಗಾದು ತಪ್ಪಿದೆ ತಪ್ಪಿದೆ ರಸಿ ಅಣ್ಣ ತಪ್ಪಿದೆ ಇತಿ ಇರೂ ಅಂತ ಮಾತಾಡಾ ಅಣ್ಣ ಕಾದು ಬ್ರದರ್